కుల సంఘాల పేరిట వసూళ్లకి పాల్పడే వారి మీద దృష్టి సారించాలని మాల సంఘాల యాక్షన్ జాక్ కోరింది. రాష్ట్ర వ్యాప్తంగా కుల సంఘాల పేరిట ఉద్యోగులు, హోటళ్లు, విద్యా సంస్థలు, వ్యాపారుల నుంచి అక్రమ వసూళ్లు చేస్తున్న వారిపై ప్రభుత్వం దృష్టి సారించాలని జాక్ డిమాండ్ చేసింది. జాక్ చైర్మన్ మన్నె శ్రీధర్రావు, జై భీమ్ సేన ఫైట్ ఫర్ రైట్ వ్యవస్థాపకులు బల్వంతరావు, గ్యాస్ నుండి గిరిజాశంకర్, గోకుల కళ్యాణ్ సోమాజిగూడలో జరిగిన ఒక కార్యక్రమంలో విజ్ఞప్తి చేశారు. అక్రమార్కులను కట్టడి చేయకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని చెప్పారు.
ఈరోజు ఉద్యమాల పేరిట కొన్ని కుల సంఘాలు ఏం చేస్తున్నాయంటే వసూళ్లకు పాల్పడుతున్నాయి. ఉద్యమాలు చేస్తున్న వసూలు వసూళ్లకు కొన్ని కొన్ని ప్రభుత్వ ఉద్యోగుల దగ్గరికి, ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి, వ్యాపారస్తుల దగ్గరికి, మరియు హోటళ్ళ వాళ్ళ దగ్గరికి, చాలా మంది దగ్గరికి వాళ్ళు వసూళ్లకు పాల్పడుతున్నారు. మేము ఆ ఉద్యమం చేస్తున్నాం, ఈ ఉద్యమం చేస్తున్నాం. ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్న ఈ వసూళ్ల రాయుళ్ళని ఇప్పటికీ మానుకోవాలని చెప్పి, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది, రేవంత్ అన్న సర్కార్కి చెడ్డ పేరు తెస్తున్న ఈ వసూల రాజాలని పోలీసు వారు శిక్షించాలని చెప్పి, ఎవరైతే వసూలకు పాడతారో పాల్పడతారో వాళ్ళని శిక్షించాలి. ఎవరికైతే బెదిరిస్తారో వాళ్ళు కూడా బేషరతుగా వాళ్ళు నిర్మోహటంగా పోలీసు వారికి మీరు కంప్లైంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇవ్వ మీరు ఇవ్వకుంటే వాళ్ళకి తెలియదు. మీరు పోలీస్ శాఖ వారు కూడా మనకి న్యాయం చేస్తారు. ఎవరైతే వసూలు పాల్పడతారో వాళ్ళకి చట్టరీత్యా చర్య తీసుకుంటారు. వారిపైన మీరు కంప్లైంట్ ఇస్తేనే కానీ వాళ్ళు చర్య తీసుకోరు. కనుక మీరు ఎవరికైతే బెదిరిస్తారో వారు ఎంబడే పోలీస్ వారికి సంప్రదించాలి. ఎందుకంటే రే ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ అన్న సర్కార్కి చెడ్డ పేరు ఇది. ఆ ఉద్యమం ఈ ఉద్యమం పేరు పెట్ట సంఘాలు ఏ సంఘమైనా సరే చాలా మంది మాకు ఫోన్లు చెప్తారు, అన్న ఈ సంఘం వచ్చింది, ఆ సంఘం వచ్చింది, మాకు పైసలు అడుగుతున్నారు అన్న, ఇట్లా అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటే ఎవరు కానీ ఇవ్వకండి. ఎందుకంటే ఎవరి స్తోమత వాళ్ళకుంటే ఉద్యమాలు చేసుకోమని చెప్పండి, లేకుంటే ఇంట్లో కూర్చోమని చెప్పండి. ఆ ఉద్యమం ఈ ఉద్యమం అని చెప్పి ఈరోజు ఉద్యమాల పేరిట కొన్ని కుల సంఘాలు ఏం చేస్తున్నాయంటే వసూళ్లకు పాల్పడుతున్నాయి. ఉద్యమాలు.